జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ఈరోజు తెలియజేసుకునే విషయం ఏమంటే, ఒక ఫ్యామిలీలో ఒక భార్యాభర్తలకి భార్యాభర్తలకు ఇద్దరు కొడుకులు పుడతారు. పెద్ద కొడుకు ఒక్కరు, చిన్న కొడుకు ఒకరు. వాళ్ళ ఆస్తుల కోసమో ఇంకో దానికో ఇంకో దానికో కొట్లాడుకొని ఇద్దరు దూరం వెళ్ళి అయిపోతారు. ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఒక ముప్పై సంవత్సరాలు అయి ఉంటుంది సపోజ్, ఇది ఉదాహరణ. అప్పుడు తల్లి కానీ తండ్రి కానీ ఒకవేళ చనిపోతే ఎన్ని ఆస్తి తగాదాలన్నా ఉండొచ్చు, ఎన్ని గొడవలు ఉండొచ్చు, కొట్టుకు సచ్చిండొచ్చు, అదిగా సమస్య. కానీ ఆ రోజన్నా అన్న తమ్ముళ్ళు కలిసి తల్లిదండ్రికి ఆ కార్యము చేసి, కార్యం పూర్తిగా సంతోషంగా చేసి, తర్వాత ఇన్నేళ్ళు ఎట్లో తెలుసో తెలియకో మనం ఇట్లా ఇది చేసుకున్నామన్నా జరిగిపోయింది అని తమ్ముడు తమ్ముడు ఇంకేముంది మనకు శాశ్వతము, మన పిల్లలు వాళ్ళని ఒకరినొకరిని కలిపి బాగుందాము, జరిగిపోయిండే జరిగిపోయింది అని తన్ తల్లిదండ్రుల గురించి ఆలోచన చేసి వాళ్ళిద్దరూ కలుసుకొని ఉంటే అది చనిపోయిన ఇరవై ఇరవై ఐదు ఏండ్లు ముప్పై ఏండ్ల తర్వాత పెద్దోళ్ళు చనిపోయిన పదహైదు ఇరవై ఏండ్లు ముప్పై ఏండ్లు అయినా కూడా అప్పుడన్నా కలుసుకోండి. ఏది శాశ్వతం కాదు. మీరు పెద్దల పండుగలు చేయాలన్నా, పెద్దవారికి పూజ చేయాలన్నా అప్పుడన్నా కలిసి సాంబ్రాణి వేయాల్సి వస్తుంది, కలిసి మాట్లాడాల్సి వస్తుంది. అన్నదమ్ముళ్ళు ఎప్పుడు దూరం కావద్దండి. సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనిషి కూడా ఉంటాడు, వెళ్ళిపోతాడు. కానీ మీరు చేసే ఒక పనికి పిల్లలు ఒకరికొకరు కాకుండా అందరూ ఎవరికి వాళ్ళు అయిపోతారు. ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే, తినేంతవరకు ఫ్రెండ్సు, తాగేంతవరకు ఫ్రెండ్సు, మాట వరుసకి బంధువులు అన్నట్టుగుంటుంది. నేను ప్రతి ఒక్కరికి ఏం చెప్తానంటే, ఎన్నన్నా జరిగింది ప్రతి కార్యంలో శుభాలు శుభాలకంతా ఆడోళ్ళు, అశుభాలకి మగోళ్ళు. ప్రతి కార్యానికి సాధ్యమైనంత ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరు కలిసండి. ఎందుకంటే అందరూ మాట్లాడి వెళ్ళిపోయే వాళ్ళే. తనోళ్ళు తనకే ఎప్పటికన్నా అవసరం పడుతుంది. అవసరం పడినప్పుడు ఎదుర్కొనే కంటే ముందే ఒక దారిలో పెట్టుకుంటే అది పద్ధతి ఉంటుంది. అది ఒక సంస్ సంస్కారం అనిపిస్తుంది. రేపొద్దున్నే మీరు కొట్లాడుకొని ఏదో ఇచ్చేసుకుంటారు. మా పెద్దనాన్నకు ఫోన్ చేసినాను, మా పెద్దనాన్న రాలేదంట. మా చిన్నాన్నకు ఫోన్ చేసినాను, చిన్నాన్న రాలేదంట. వాళ్ళు మాతో మాట్లాడరంట అని శవం ఇంటి ముందర పెట్టుకొని బాధపడే పరిస్థితి పిల్లోళ్ళకు తెస్తున్నారు చాలా మటుకు. అర్థం చేసుకోండి. ఎప్పుడు అన్నదమ్ముళ్ళు సాధ్యమైనంత వరకు దూరం కాకండి. దూరం అయినా సమస్య వచ్చినప్పుడే తర్వాత ఏదో ఒక రోజు కలుసుకొని ఒకరికొకరు మీరు మంచిగా ఉంటే మీ పిల్లోళ్ళు రేపొద్దునే ఒకరికొకరు సపోర్ట్గా ఉండి ఒక పద్ధతి అనేది ఉంటుంది, ఒక సంస్కారం ఉంటుంది. పిల్లలకు ఒక ఇప్పుడుండే పరిస్థితిలో పిల్లలు ఎవరు కూడా కొట్లాడే పరిస్థితిలో లేరు నాకు తెలిసినంత వరకు. ఆ కాలంలో తల్లిదండ్రుల వరకే అది ఉండేది, ఇప్పుడు ఉండవు. పిల్లల్ని ఒకరికొకరిని పరిచయం చేసి బంధు బలగాన్ని కలిపి దారికి తీసుకొని వచ్చుకోండి. ఏది శాశ్వతం కాదు భూమి పైన, అర్థం చేసుకోండి. జై శ్రీ శ్రీమన్నారాయణ.